ఫస్ట్ అసలు మురళి గారు, ఫస్ట్ ఇక్కడ అసలు నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా.
బాల్క సుమన్
తెలంగాణను 1956లో ఆంధ్రతో కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ 2014 చివరిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు ఏర్పాటు చేసుకునేటటువంటి సందర్భంలో తెలంగాణలో ఒక 20,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేస్తుంటే అసలు ఇవాళ సమస్యనే ఉండకపోయేది. ఆనాడు స్థాపిత విద్యుత్ సామర్థ్యం కేవలం 7,000 పైచిలకు మెగావాట్లతో తెలంగాణను మాకు అప్పచెప్తే, చివరి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ ఏర్పడే ముందు కట్టె పట్టుకుని చూపెట్టిండు, రేపు తెలంగాణలో కరెంట్ కష్టాలు వస్తాయి, మీకు కరెంట్ ఉండదు, అది ఉండదు, ఇది ఉండదని. అటువంటి పరిస్థితులలో తెలంగాణకి ఎట్లైనా కరెంటు తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనతో మేము స్పీడ్గా పనులు చేసుకుంటూ పోయినటువంటి క్రమంలో మేము ఆనాడు రెండు విషయాలు ఇవాళ వీళ్ళు ప్రధానంగా వీరు మాట్లాడి
స్పీడ్గా పనిచేసే క్రమంలో ఒకటి తప్పులు చేయాల్సిన అవసరం లేదు. స్పీడ్గా పనిచేసే క్రమంలో
తప్పులు చేయలే కదా, తప్పులు చేసినామని మీరే జడ్జిమెంట్లు ఇస్తే ఎట్లా?
అవినీతికి పాల్పడాల్సిన అవసరం అంతకంటే లేదు.
తప్పులు చేసినామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మురళీకృష్ణ గారు, నరసింహారెడ్డి గారు, ఆది శ్రీనివాస్ గారు, రేవంత్ రెడ్డి గారు జడ్జిమెంట్లు ఇస్తే ఎట్లా?
అదే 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 ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ మీద వేస్తున్న ఆరోపణ కాదు, ఆ రెండు చేయాల్సిన అవసరం లేదు అన్నది కదా ఇప్పుడు విచారణ, దాని మీద కదా ఇప్పుడు జరుగుతున్న విచారణ.
చేయలేదు కదా, చేసిరని ఎవరన్నారు? ఇప్పుడు సబ్జెక్ట్ అంత ఏంది అసలు? కేసీఆర్ గారు లేఖ ఎందుకు రాసిరు? 12 పేజీల లేఖ ఎందుకు రాసిరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రంలో? 6 నెలల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో పాలనను గాలికి వదిలేసి ఇవాళ 10 సంవత్సరాల వినండి నా మాట, ఇష్యూ మీదకే వస్తున్నా మురళి గారు, మీరు టైం ఇవ్వాలి, అవసరమైతే డిబేట్ ఇంకొక అర్ధగంట పెంచు, ఏం కాదు.
ఇష్యూ జనరలైజ్ చేద్దాం, టు the point. విద్యుత్ గురించి మాట్లాడతాం మనం.
నేను అన్నా నాగన్న పాలన మీద దృష్టి పెట్టక గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి విజయాల మీద, అది నీళ్లు కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఇంకోటి కావచ్చు,
పాలన గాలికి వదిలేమే సుమంత్, పాలన గాలికి ఎందుకు వదిలేసిన బ్రహ్మాండం నడుస్తుంది.
మీరు కూడా జనరలైజ్ చేస్తున్నారు సుమన్ గారు.
సంక్షేమ రంగం కావచ్చు, దాన్ని వినండి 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 వినండి
నేను టు the point అడుగుతాను. ఇప్పుడు ఆయన మళ్ళీ కాళేశ్వరం లిక్కర్ స్కామ్లు అన్నీ మాట్లాడతాడు.
ఎక్కడ విజయాలే? మేడిగడ్డ
దాంట్లో
ఆది శ్రీనివాస్ గారు
కుంగిపోయింది, మేడపట్ల
అన్ని విషయాలు చెప్తున్నా.
లిక్కర్ స్కామ్లో లేకపోతే
పగిలిపోయింది.
వినండి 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 మురళి గారు, విద్యుత్కే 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 కన్ఫైన్ అవుతున్నా.
కాళేశ్వరం గురించి అన్ని మాట్లాడతాడు. ఇవాళ విద్యుత్ గురించి మాట్లాడతాం. విద్యుత్ వరకు కన్ఫైన్ అవ్వండి.
మేము సాధించిన విజయాలు వాటన్నిటిని వైఫల్యాలుగా లేకపోతే అవినీతి ప్రాజెక్టులుగా అక్కడేదో జరిగిందనేటటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలనే కుట్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. పాలన మీద దృష్టి లేదు, పాలన మీద శ్రద్ధ లేదు వీళ్ళకు. ఎంతసేపటికి కేసీఆర్ మీద కమిషన్ లేసుడు, గత ప్రభుత్వం మీద కమిషన్ లేసుడు,
మీరు అలాగే చెప్తున్నారు బాలకృష్ణ గారు. నేను అడుగుతున్న ప్రశ్న ఇప్పుడు అనేక ప్రశ్నలు శేష ప్రశ్నలా ఉన్నాయి, సమాధానాలు రానిటువంటి ప్రశ్నలా ఉన్నాయి.
ఒక్కటి కూడా శేష ప్రశ్న లేదు. మీకు కనిపిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపిస్తుంది. నేను క్లియర్గా
మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆది శ్రీనివాస్ చేసిన పాయింట్స్కి 7 ఏళ్లలో ఎందుకు ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు?
ఇప్పుడు ఒకటి వారు రెండు విషయాలు అన్నారు. ఎందుకు ప్రాజెక్టు పని ఆలస్యమైందని అన్నారు.
ఓకే,
ఎన్జీటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం వల్ల పనులు ఆలస్యమైన నెంబర్ 1. నెంబర్ 2, సబ్ క్రిటికల్కి ఎందుకు పోయారు, సూపర్ క్రిటికల్కి ఎందుకు పోలేరు అన్నారు. ఆనాడు దేశవ్యాప్తంగా 17 విద్యుత్ ప్రాజెక్టులు సబ్ క్రిటికల్ ఆ టెక్నాలజీతోని నిర్మాణం అవుతున్నాయి. 2015లో పారిస్ ఒప్పందంలో భారతదేశం భాగస్వామ్యం కావడం వల్ల దాని తదనంతరం రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించాలనే నిర్ణయం జరిగింది తప్ప అంతకుముందు నిర్ణయం జరగలే. సో చేసుకోవచ్చు అని కూడా ఉంది చట్టంలో. కాబట్టి దాని ప్రకారం తొందరగా తెలంగాణకు విద్యుత్ తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనలో మేము ముందుకు పోయినా తప్ప అదేం తప్పు కాదు. వీళ్ళు ఇప్పుడు దాంట్లో ఏదో సబ్ క్రిటికల్ పోవడం తప్పు, సూపర్ క్రిటికల్ పోకపోవడం తప్పు అనేటటువంటి ధోరణితో వీళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు. రెండోది, అక్కడ అయినా విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణంలో అయినా, అదేవిధంగా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలైనా రెండు కూడా ప్రభుత్వంతో చేసుకున్నాం. ఇవాళ వీరు ఏం మాట్లాడుతున్నారు? బీహెచ్ఈఎల్కి ఎందుకు ఇచ్చారని మాట్లాడుతున్నారు. బీహెచ్ఈఎల్ నవరత్నాలు దేశంలో ఒక గొప్ప సంస్థ. ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలతో బీహెచ్ఈఎల్ ప్రతిష్ట దెబ్బతింటున్నది. బీహెచ్ఈఎల్ అసెట్సే 60,000 కోట్లు, దాని ఈక్విటీ 25,000 కోట్లు, ఎంప్లాయీస్ 30,000 మంది. ఇవాళ నవరత్నాల్లో ఒకటైనటువంటి సంస్థకు ఇవాళ మా ప్రభుత్వం పనులప్ప చెప్తే ఇవాళ బీహెచ్ఈఎల్ ప్రతిష్టను దెబ్బతీసేటట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. దాని షేర్ మార్కెట్లో దాని వాల్యూ పడిపోయే ప్రమాదం ఉంది.
అవునా శ్రీనివాస్ గారు?
వీళ్ళు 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 తెలియక చేస్తున్నటువంటి తప్పుల వల్ల దేశానికి నష్టం చేస్తున్నారు, దేశానికి నష్టం చేస్తున్నారు, దేశ ప్రభుత్వ రంగ సంస్థలకు నష్టం చేస్తున్నారు.
ఆది శ్రీనివాస్ గారు, బిహెచ్ఎల్ని చిన్నగా చూపించే ప్రయత్నం, బిహెచ్ఎల్ని చిన్నగా చూపించే ప్రయత్నం కూడా సమంజసం కాదు అన్నది. ఒక్క నిమిషం సుమన్ గారు, మీ ప్రశ్న అడుగుతారా?
మేము మీలాగా అదాని నలుముకొని అదానికి పనులు ఇయ్యలే, ఇంకా వేరే ప్రైవేట్ పెట్టుబడిదారులు నలుముకొని వాళ్ళకేం పనులు ఇయ్యలే.
మీ ప్రశ్న అడుగుతారా? ఒక్క నిమిషం సుమన్ గారు, ఒక్క నిమిషం సుమన్ గారు, సుమన్ గారు ఒక్క నిమిషం.
ప్రభుత్వ రంగ సంస్థలకు పనులు ఇస్తే కూడా తప్పు పట్టడం.
శ్రీనివాస్ గారు సమాధానం చెప్పండి.
ఒక దిక్కేమో రాహుల్ గాంధీ
శ్రీనివాస్ గారు
అరే అప్పటికే కాలం
గారు
జనరలైజ్
చెల్లిన ప్రాజెక్టు
దేశంలో ప్రభుత్వ
చేస్తారు ఈ ఇష్యూ మీద మాట్లాడతాం.
నిర్మాణం చేసింది మీరు, దాని విలువ పడిపోతుందంటుంది మీరు, అప్పటికే సూపర్ టెక్నాలజీ క్రిటికల్ వచ్చింది, అప్పుడు సబ్ క్రిటికల్ చేసింది మీరు.
జనరలైజ్ చేస్తలే, ఒక దిక్కేమో రాహుల్ గాంధీ గారు దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని పెంచాలి, అదానీని అంబానీని తగ్గించాలని వీళ్ళ నాయకుడు మాట్లాడతాడు. ఇంకో దిక్కు కేసీఆర్ గారి ప్రభుత్వము ఇవాళ బీహెచ్ఈఎల్ లాంటి సంస్థకు పనులు ఇస్తేనేమో వీళ్ళు తప్పు పడతారు.
ఈరోజు పాలన అరే లేలే మీరు అన్న మీరు మాట్లాడే విధానంలో హేతుబద్ధత లేదు, మీరు మాట్లాడే విధానంలో హేతుబద్ధత.
మరి రాహుల్ గాంధీ కరెక్టా, వీళ్ళు కరెక్టా?